రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను ఎన్నికల్లో చెప్పిన జరిగించిన హామీలు కావస్తున్నా అమలు చేయకుండా చేసినవి కూడా అరకొర చేసి ఈ రాష్ట్ర ప్రజలను వంచించిండు, మోసం చేసిండు, దగా చేసిండు. ఇప్పుడు మరొక మారు రాష్ట్రంలో ఉన్న 50% పైన ఉన్న బీసీలను మోసం చేద్దామని ప్రయత్నం చేస్తుంది. నేను అడుగుతున్న మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, నిజంగా 42% రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి అమలు చేసే అధికారం ఉండి ఉంటే, ఎందుకు చెప్తున్నానంటే మన కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి మేము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాం, ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ పంపించి అమలు చేస్తామని చెప్తున్నాడు. ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే, రాష్ట్రంలో ఉన్న బీసీలంతా వాళ్ళకి విజ్ఞానం లేదా, తెలివి లేదా, మోసం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? వాళ్ళంతా నువ్వు చెప్పినట్టు నమ్ముతారని అనుకుంటున్నావా? నిజంగా నీ చేతిలో, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఆర్డినెన్స్ జారీ చేసి ప్రభుత్వమే జీవో ఇష్యూ చేసి 42% అమలు చేసే అధికారం ఉండి ఉంటే అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి ఎందుకు పంపినవు? పార్లమెంటు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పంపినవు? నీ చేతిలో అధికారం పెట్టుకొని మరి వాళ్ళకి తీర్మానం చేసి ఎందుకు పంపినవు? మా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కొట్లాడతాడని ఎందుకు చెప్పినవు? అక్కడ ప్రయత్నం చేయకపోగా, కొట్లాడకపోగా ఇప్పుడు ఇంకొక గేమ్ బీసీలతోనే ఆడుతున్నాడు. ఒక ఆర్డినెన్స్ జారీ చేసి, ఒక జీవో ఇష్యూ చేసేసి క్యాబినెట్లో ఆమోదం చెప్పినామని చేసినామని చెప్పి తర్వాత ఎవరైనా ఒకరు కోర్టుకు పోకపోతారా? పోతే హైకోర్టు ఆర్డినెన్స్ కొట్టేస్తుంది. నేనేం చేయాలి? నేను ఇద్దాం అనుకున్నా, నేను ఆర్డినెన్స్ జారీ చేసినా, జీవో ఇచ్చినా, కోర్టు కొట్టిందా, నేనేం చేయాలని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం కాదా ఇది? పరిపాలన మీద అవగాహన లేదు. ఏమవసరం ఉందో దాని గురించి ముందు ఇలా గ్రామాల్లోనూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నావు. గ్రామాల్లో గ్రామ పరిపాలన నడుస్తున్నదా? పారిశుద్ధ్యం ఊడ్చి చల్లడం, చెత్త చెదారం తీసి బయట డంపింగ్ యార్డ్లో వేసే పద్ధతి ఉందా? వారానికి ఒక్కనాడు కూడా తీసే నాదుడు లేడు, ఊడ్చేటోళ్ళు లేరు, బలువు పెట్టేటోళ్ళు లేరు, రోజు పోయి మోటార్ ఆన్ చేసేటోళ్ళు లేరు. చెత్త చెదారం తీసి ఊరి బయట పోయి ఆ డంపింగ్ యార్డ్లో వేయాలంటే ట్రాక్టర్లో డీజిల్ లేదు, ట్రాక్టర్ సర్వీసింగ్ చేయాలంటే డబ్బులు లేవు. అంతెందుకు, 6 నెలల నుంచి గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు జీతాలు లేవు. సెక్రటరీలను అడిగితే డబ్బులు లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు, ఇప్పటికే మేము చాలా అప్పులు తెచ్చి చేసినాం, అయ్యే రాలే. ఈ విధంగా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన. మొన్న ఒక సర్పంచ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడిగిందట మీటింగ్లో, ఏం సార్ మేము పనిచేసి ఉన్నాం, మేము పేదోళ్ళం, అప్పు సప్పు తెచ్చి పనులు చేసాం గ్రామాల్లో, మా బిల్లులు లేవంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఇచ్చిందని మేము ఎందుకు ఇవ్వాలని చెప్పింది. ఆ సర్పంచ్ ఏం అడిగిండో తెలుసా? మరి బీఆర్ఎస్ పార్టీ వేసిన రోడ్ల మీద మీరెందుకు నడుస్తున్నారు? కేసీఆర్ సెక్రటరియట్ కట్టిండు అందులో ఎందుకు కూర్చుంటారు? కేసీఆర్ కలెక్టరేట్లు కట్టిండు అందులో ఎందుకు ఉంటారు? కేసీఆర్ మెడికల్ కాలేజీలు కట్టిండు అందులో ఎందుకు పిల్లలు చదువుతారు అని ఉల్టా అడిగే వరకు కిన్నుడైందట. లోపల కార్మికుల యొక్క జీతాలే, ఆ సర్పంచుల బిల్లులు పేమెంట్ చేయి, కనీసం వాళ్ళకైనా చేయి. కొందరు సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇకనైనా కూడా వాళ్ళ వైపు చూడు అని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.